రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అత్యంత వివాదాస్పదుడైన ప్రసాద్ రెడ్డి గారిని మరలా నియమించడాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. మరి గవర్నర్ గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏది రికమెండ్ చేసినా సరే దాన్ని ఆమోదిస్తున్నాడేమో అర్థమవుతా ఉంది. ఇది సరైంది కాదు. ఎందుకంటే ఇవాళ యూనివర్సిటీలో విద్యారంగ ప్రమాణాలను కాపాడాల్సింది పోయి మొత్తం వాటన్నిటి కూడా తుంగలో దొక్కి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసినటువంటి ప్రసాద్ రెడ్డిని ఇలాంటి ప్రతిష్టాకరమైన యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించడం అనేది సరైంది కాదు. రాష్ట్రంలో విజ్ఞులందరూ కూడా దీన్ని తప్పుపడతా ఉన్నారు. గవర్నర్ గారు దీన్ని వెనక్కు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీలన్నీ కూడా దివాళా తీయించాడు. ప్రత్యేకించి వాళ్ళు ఏ యూనివర్సిటీలో కూడా స్టాఫ్ లేరు, విద్యార్థులు కూడా సక్రమంగా వచ్చే పరిస్థితి లేదు. ఉన్నత విద్యారంగాన్ని అంతా కూడా ఇవాళ కాలరాస్తా ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే దివాళా తీయించాడు. రాష్ట్రాన్ని ఎట్లయితే దివాళా తీయించాడో ఉన్నత విద్యా రంగాన్ని యూనివర్సిటీల ప్రతి ప్రతిష్ట అంతా కూడా మంట కలిపాడు. మళ్ళీ మరోసారి మంట కలుపుతూ ఉన్నాడు. కాబట్టి దీన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా గవర్నర్ గారు జోక్యం చేసుకొని దీన్ని నిలుపుదల చేయాలని చెప్పి విద్యావంతుడైన మరొకరికి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.